సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనం. ఎక్కడైనా ఏదైనా గొడవ జరుగుతున్నప్పుడు, లేకపోతే గొడవ జరగబోతున్నప్పుడు, ఎక్కడైనా ఏదైనా యుద్ధం జరుగుతున్నప్పుడు, లేకపోతే యుద్ధం జరగబోతున్నప్పుడు మనం వెళ్ళి సమాధానపరచడం వరకే మనకి అనుమతించబడింది. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తుని వెంబడిస్తున్నాను అంటారో, ఎవరైతే యేసుక్రీస్తుని రక్షకుడిగా ఒప్పుకుంటారో వాళ్ళకి సమాధానపరచడం వరకే అనుమతించబడింది. కానీ ఏ గొడవైనా పెద్ద చేయడం కానీ, ఒకవైపు ఉండి మాట్లాడడం కానీ, గొడవని రెచ్చగొట్టడం కానీ చేయడానికి అనుమతించబడలేదు. తప్పు ఎక్కడున్నా ఎవరి వైపు ఉన్నా సరే వెళ్ళి సమాధానపరచడం వరకే మనకి అనుమతించబడింది. ఎవరైతే సమాధానపరుస్తారో వాళ్ళే దేవుని కుమారులు అనబడతారు. ఎవరైతే సమాధాన పరచకుండా గొడవని పెద్ద చేయాలని చూస్తారో, లేకపోతే ఒకళ్ళ వైపే ఉండి మాట్లాడతారో వాళ్ళు దేవుని కుమారులు అనబడరు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. సామెతలు 15వ అధ్యాయము 1వ వచనము. మన మాటలు ఎలా ఉండాలంటే చాలా మృదువుగా ఉండాలి. ఎంత పెద్ద గొడవైనా సరే, మన సొంత గొడవైనా, పొరుగువాడి గొడవైనా, మన రక్త సంబంధికుల గొడవైనా, మన సొంత కుటుంబపు గొడవైనా సరే, ఎవరి వైపు మాట్లాడకుండా మృదువైన మాటలతోటి గొడవని చల్లార్చాలి అని చూడాలి తప్ప నొప్పించే మాటలతోటి గొడవని పెద్ద చేయాలని అస్సలు చూడకూడదు. ఎవరి మాటలైతే మృదువుగా ఉంటాయో వాళ్ళు దేవుని కుమారులు అనబడతారు. ఎవరి మాటలైతే నొప్పించినట్టు ఉంటాయో వారు దేవుని కుమారులు అనబడరు. కాబట్టి ఏ గొడవనైనా మనకి, ఏ గొడవైనా సరే మనం సమాధానపరచడం వరకే మనకు అనుమతించబడింది. మృదువుగా మాట్లాడడం వరకే మనకి అనుమతించబడింది. గొడవని రేపడం కానీ, గొడవని పెద్ద చేయడం కానీ, మన మాటలు నొప్పించినట్టు ఉండడం కానీ మనకి అనుమతించబడలేదు. మనం నిజమైన క్రైస్తవులం అయితే, నిజంగా యేసుక్రీస్తు రక్షణ కింద మనం ఉంటే, నిజంగా ఆయన రక్తంలో మనం కడగబడి ఉంటే, నిజంగా నేను యేసుక్రీస్తుని వెంబడిస్తున్నాను అంటే దానికి సూచన ఇదే: నేను ఎక్కడికి వెళ్ళినా సమాధానపరుస్తాను, నా మాటలు మృదువుగా ఉండి కోపాన్ని తగ్గిస్తాయి కానీ నొప్పించినట్టుండి కోపాన్ని రేపవు. కాబట్టి సమాధానపరచండి, మృదువుగా మాట్లాడండి, దేవుని కుమారులు అనబడండి. God bless you. God bless your families.